నువ్వు వెళ్ళిపో. నమస్తే, మీరు చూస్తున్నారు గోదావరి రైతు బడి. నా పేరు చంద్రమౌళి. ఈరోజు మనం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి మండలం మల్లేశ్వరం గ్రామంలో ఉన్నాం. ఎకరం విస్తీర్ణంలో కర్పూర అరటి సాగు చేస్తున్న రైతు దాస సత్యబాబు మనతో పాటు ఉన్నారు. కర్పూర అరటిని కొన్ని ప్రాంతాల్లో అయితే సుగంధ అరటి కూడా అని అంటారు. మన ప్రాంతంలో అయితే కర్పూర అరటి అని మాత్రమే అంటారు. ఈ రైతు ఒక 5 ఎకరాలు వ్యవసాయం అయితే చేస్తున్నారు. 5 ఎకరాల్లోనూ కర్పూర అరటి, చక్కెరకేళి, పసుపు, కంద ఇలా 4 రకాల పంటలు అయితే పండిస్తున్నాడు. ఈ పంట ఇక్కడ వరకు వచ్చేటప్పటికి, ఈ సైడ్ వరకు వచ్చేటప్పటికి ఒక ఎకరం పొలంలో అయితే కర్పూర అరటి పండిస్తున్నాడు ఈయన. కర్పూర అరటిలో సస్యరక్షణ మెలకువలతో పాటు ఎంత కష్టం చేసుకుంటే, ఎంత పెట్టుబడి పెడితే పంట దిగుబడి తీసుకునేటప్పటికి ఎంత రైతు ప్రతిఫలం తీసుకోవచ్చు అనే విషయాన్ని పూర్తి వివరాలతో సహా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అంతకన్నా ముందు మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలస్యం లేకుండా వీడియోకి వెళ్ళిపోతాం. నమస్తే సత్యబాబు, మీరు ఎన్ని ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే. 5 ఎకరాలు.
5 ఎకరాల్లో కర్పూరతో పాటు ఇంకా ఏ పంటలు పండిస్తారు?
చక్కెరకేళి ఉందండి, పసుపు ఉంది ఒక ఎకరం నేల, ఒక ఎకరం ఏమో చక్కెరకేళి, ఒక ఎకరం దొండపందిరి. ఈ కర్పూరం అయితే 2 ఎకరాల దాకా వేస్తాం.
2 ఎకరాల దాకా చేస్తున్నారు. ఎన్నాళ్ళ నుంచి, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ వ్యవసాయం చేస్తున్నారు?
వ్యవసాయం మినిమం ఒక 10-15 సంవత్సరాలు మట్టి అండి. మా నాన్నగారి దగ్గరే ఉండగా 20 సంవత్సరాలు వద్దు, నేను సెపరేట్ అయ్యి 15 ఏళ్ళ మట్టి వ్యవసాయం.
మీరు సొంతంగా చేసుకునేది ఒక 10 సంవత్సరాలు, 10 సంవత్సరాల నుంచి.
ఒక 15 సంవత్సరాల మట్టి.
ఎకరం పొలం మీరు కర్పూర అరటి వేయాలనుకున్నప్పుడు ముందుగా పొలాన్ని ఎలా సిద్ధం చేసుకుంటారు?
చేను బాగా శుభ్రంగా నీట్గా చేసుకునండి, ఏమీ లేకుండా అందులో ఒక పాత ఏ సస్యం లేకుండా చేసుకుని దుక్కు దున్నుకునండి, సాలు మారు అందరం కొట్టుకుని చేను రెడీ పెట్టుకుంటాం.
పిలక ఎక్కడి నుంచి మీరు తెచ్చుకుంటారు?
అది ఎక్కడైనా సరే మొక్క తోట ఉంటుంది కదండి, తొలికర్ర, అందులో పిలక తీసుకుని తెచ్చుకోవాలండి.
అంటే పిలక ఖర్చు మీకు పిలకకి ఖర్చు అవుతుంది కదా, ఎంత పిలక ఖర్చు ఎంత పడుతుంది మీకు?
పిలక మనకి దగ్గర దగ్గరికి చేను కాడికి వచ్చేటప్పటికి 6 రూపాయలు పడుతుంది. మనం ఏ ఏరియా నుంచి తెచ్చుకున్నా సొంతంగా తీయించుకున్నా 6 రూపాయలు పడుతుంది.
6 రూపాయలు పడుతుంది.
ఎకరం విస్తీర్ణంలో ఎంత పిలక వేయచ్చు?
మనం 7 అడుగులు 5 అంగుళాలు పెట్టుకున్నా, 7 అడుగులు 2 అంగుళాలు పెట్టుకున్నా ఎకరానికి వచ్చి 800 కాదు, కొంచానికి వచ్చి 80 వందలు ఎక్కుతాయండి.
అంటే మనం మన ప్రాంతంలో 10 కుంచాలు కలిపి ఒక ఎకరం.
ఎకరం అండి.
అదే తెలంగాణ ఏరియాలో అయితే కుంచాల మా రైతుకి అర్థం అవ్వదు. 40 కుంటలు కలిపి ఒక ఎకరం అంటే ఒక కుంచం అంటే
10 సెంట్లు మనకి
10, అలా 10 కుంచాలు ఒక ఎకరం అంటే అది రైతులకి అర్థం అవుతుందని చెప్పి నీకు వివరించి చెప్తున్నాను.
ఎకరం అండి. మనం ఎకరానికి వచ్చి
మొదటి మనం అయితే ఈ వాడుక భాష మాట్లాడతాం. మొక్కకి మొక్కకి మధ్యన ఎంత దూరం పెట్టుకుంటారు?
7 అడుగులు 5 అంగుళాలు,
సాలుకి సాలుకి మధ్యన
అది 7 2.
మీరు మొక్క తెచ్చుకున్నారు, దుక్కి దున్నుకున్నారు, మొక్క తెచ్చుకున్నారు. మొక్క తెచ్చుకున్న మొక్క పాతి ముందు మీరు దానికి సస్యరక్షణ చర్యలు ఏమైనా చేపడతారా?
పిలక మనం ఏ ఏరియా నుంచి తెచ్చుకున్నా పిలక మనం ఎకరానికి వచ్చి 800 తెచ్చుకుంటే మనం ఒక 2 కేజీలు ఎంపార్టీ పొయ్యిలో కానీ మన బావిస్టాల్లో కానీ పోనీ ఈ రెండు లేకపోతే షాప్లో అయినా ముంచేసి పిలక మనం పక్కన పెట్టుకుని 10 రోజులు ఉంచుకుంటాం.
తెగులు ఏమైనా ఆశించకుండా? ముంచిన తర్వాత 10 రోజులు వేరేగా ఉంచాలి. ఉంచిన తర్వాత పాతాలి.
ఏరు గట్ట పిలక అందంగా ఏరు గట్ట పడుతుంది. ఎక్కడైనా ఏరు పట్టలేదు చచ్చు ఉందంటే తీసి పక్కన పడేసుకుని మళ్ళీ ఇంకో పిలక కలుపుకుంటాం.
పిలక పాతిన తర్వాత ఎన్ని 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 రోజులకి మీరు నీరు ఇవ్వాల్సి వస్తుంది?
పిలక ఫస్ట్ అంటే వాతావరణం బట్టి మన సీజన్ బట్టి మనం ఆగస్ట్ నెలలో ఇలాగ మే నెల కానీ జూన్ జూలై ఆగస్టులో అయితే వర్షం పడుతుంది కదని మనం పెద్ద నీరు అవసరం ఉండదు.
నీరు అవసరం ఉండదు. అదే కొద్దిగా పొడి వాతావరణం ఉంటుంది.
డిసెంబర్ కాడి నుంచి అయితే పిలక పెట్టినామంటే నీరు పెట్టుకుని పిలక చుట్టూరు మనం టైట్గా బిగనొక్కుని మధ్యలో తడి పెట్టుకుని ఆ తర్వాత మనం పశువులు ఎరువు వేసుకుని
పిలక వేసిన వెంటనే కొన్నాళ్ళకి పశువులు ఎరువు వేస్తారు. ఆ తర్వాత ఎన్ని రోజులకి ఎన్ని దఫాలుగా మీరు ఈ పంట తీసుకునే లోపల ఎన్ని దఫాలుగా ఎరువులు అందించవలసి వస్తుంది ఈ పంటకి?
ఓ 4 దఫాలు వేసుకోవాలి.
పంట తీసుకునే లోపల 4 దఫాలు వేసుకోవాలి.
30 రోజులకి ఒకసారి, 30 రోజులకి ఒకసారి అలాగా.
అలా ఒక నెలకు ఒకసారిగా 4 దఫాలు ఇచ్చిన తర్వాత బొంద తయారవుతుంది. గెల అప్పుడు ఎన్నో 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 నెలల్లో మీకు ఈనిక స్టార్ట్ అవుతుంది?
అప్పుడు 6వ నెలలో పడుతుంది. పిలక మనం భూమిలో పెట్టిన తర్వాత 6 నెలలు,
6 నెలలు పడుతుంది. తర్వాత మీకు గెల తయారవడానికి ఎన్ని రోజులు పడుతుంది?
2 నెలల 15 రోజులు,
అంటే మొత్తం సుమారుగా మొత్తంగా లెక్కేసుకుంటే పాతిన దగ్గర నుంచి ఎన్ని రోజులకి మీ చేతికి పంట వస్తుంది?
8 నెలల 15 రోజులు.
8 నెలల 15 రోజులకి వస్తుందండి. ముందు మీకు మాట చెప్పాలనుకుంటున్నాను.
ఇది దున్నకాల దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి, పశువుల ఎరువు దగ్గర నుంచి, కూలి పనులు, తర్వాత మొదటిసారిగా పంట వేసినప్పుడు ఎదుర్కొనవలసి వస్తుంది. ఇంచుమించుగా మీరు చెప్పే లెక్కన ఎంత ఖర్చు అవ్వచ్చు?
ఇవాళ మార్కెట్ని బట్టి అవుద్దండి.
ఒక
ఇవాళ ఎదురుందంటే 100 రూపాయలు లెక్క వేసుకుంటే 800 పొందకి 80,000,
80,000 అంటే మన రైతు అంత పెట్టుకునే పరిస్థితి రాదు.
ఒక 600
కొన్ని బంధువులు వెనక ముందు వస్తాయి, గెలలు వెనక ముందు వస్తాయి. అప్పుడు ఒక 600 తెచ్చుకోవచ్చు, ఒక 60,000 రూపాయలు ఖర్చు అవుతుంది.
ఒక 600 తెచ్చుకో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు,
ముందుగా అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. తర్వాత ఎరువులకి ఒక 20,000 రూపాయలు అవ్వచ్చా?
అవ్వచ్చండి. అవుద్ది.
దుక్కికి కూలి పనులకి కలిపి ఎంత అవ్వచ్చు?
దుక్కికి ఇవాళ ఎకరానికి ఉందంటే ఒక 5,000 లెక్క వేసుకోవాలండి. కూలి పని మినిమం ఒక 5,000 రూపాయలు పిలక పాతుకుని గాళ్ళు వేసుకోవటానికి,
అదో 10, ఎరువులకు 20, ఒక 60,000 ఏమో అలా 90,000 రూపాయల వరకు వచ్చింది.
ఎదురికి
కలుపు తీతలకి, నీటి తోళ్ళకి సుమారుగా ఎంత ఖర్చు అవుతుంది?
ఓ 10,000 లెక్కేసుకోవచ్చండి.
1,00,000 రూపాయల వరకు అక్కడ దాకా అవుతుందండి లీజు.
అవుద్ది. రైతుకి లీజుకి మాత్రం ఎకరం ఇవాళ 40,000 నడుస్తుందండి మార్కెట్.
ఈ ప్రాంతంలో 40,000 రూపాయల లీజు నడుస్తుంది.
అది ఒక్కో ఏరియాలో ఒక్కో ప్రాంతాన్ని బట్టి మార్కెట్ ఉంటుందండి అది కూడా.
మీకు మన ఈ నెలలో ఏ నెలలో ఇది ఏ నెల, నల్ల నెల లేకపోతే ఎర్రచిక్కు నెల, ఇది ఏ నెల మీకు మీరు?
ఇది మాకు ఇక్కడ గోదావరికి దగ్గర మూలండి. ఒకసారి వరద రావటం వల్ల ఇదంతా ఎర్రశక్తి నేల అయిందండి. మనం ఏ పంట వేసుకున్నా చేలు బాగానే ఉంటే అలా కొంచెం మాకు రోడ్డుకి హైవే కిందకి వెళ్తే అవి పచ్చాక ఊడుపు చేయాలండి, అవి నల్ల భూములు
అది కాక మీ కేవలం ఇంకా వరి మాత్రమే పండిస్తారు అక్కడ.
అక్కడండి. ఈ మొత్తం ఊరిపై ఇవ్వండి.
మనకి ఈ మెట్ట ప్రాంతాన్ని అంతా మొత్తం ఈ ఉద్యానవన పంటలు అన్నీ వేసుకోవచ్చు, అన్ని రకాల పంటలు, కూరగాయలతో పంటలతో అన్నీ వేసుకోవచ్చు,
ఇదంతా కూరగాయలు, పసుపులు, కందలు, తోటలు అన్నీ వీటికైనా రెడీ అని చేయాలి
అన్నీ వేసుకోవచ్చు. అంటే మీరు చెప్పే లెక్కన 1,40,000 1,50,000 రూపాయలు మొదటి పంట వేసినప్పుడు ఖర్చు అవుతుంది.
అవుద్ది.
1,50,000 రూపాయలు అవుతే ఈ 800 గెలకి మీకు ఎన్ని గెల అవుతే, ఎంత గెల అవుతే మీకు పంట తీసుకునే అవకాశం ఉంది?
ఒక 700 లెక్కేసుకుంటుండే ఒక చేతికి వస్తుంది.
700 చేతికి రావచ్చు. 700, ఈ 700 చేతికి వస్తే 700 మొదటి పంట మీరు ఇది ఎన్నో క్రాప్ తీశారు? మీరు మూడో క్రాప్ తీశారు.
ఇది అయితే 3 అండి చేస్తున్నాం. మొదటి పంట అయితే సొమ్ములు చేసుకుంటాం. 300 అమ్మితే గెల మిగులుద్దండి. 200 మొక్క తోటకి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది. రెండో గారికి కొంచెం డిమాండ్ తగ్గుద్ది. 3 వచ్చేటప్పుడు సీజన్ వ్యాపారం అండి.
అదిలే.
అదే గెల 400 అమ్ముతాం, అదే గెల 300 అమ్ముతాం, అదే గెల 60 రూపాయలు కూడా అమ్ముతాం, సీజన్ బట్టి.
అంటే మీ మీ ఉద్దేశం ప్రకారం ఏ నెలలో మొక్క పాతితే మనకి రైతుకి లాభంగా ఉంటుందని అనుకుంటున్నారు మీరు?
మనకి వచ్చేటప్పటికి ఆగస్టు నెల 5 నుంచి సెప్టెంబరు 10వ తారీఖు ఈ మధ్యలో అనుకోండి. మనకి జూలై నెల నుంచి జూన్, జూలై, ఆగస్టులో వస్తుంది అన్నమాట.
ఈ గెల గ్రోత్ రావడానికి, బాగా మార్కెట్కి ఆనటానికి, వ్యాపారులకు కానీ ఎవరికైనా ఆనటానికి కూడా ఈ ఎరువుల యాజమాన్యంలోనూ మీరు తీసుకునే ఎరువులు 4 దఫాలుగా ఎత్తా అన్నారో, ఏ ఎరువులు వేయవలసి వస్తుంది?
ఫస్ట్ దఫా ఉందనుకోండి, మనం ఉత్త అమోనియా వేసుకుని యూరియా కొద్దిగా కలుపుకుని పిలక బతికి ఫస్ట్ తొలి కోట తక్కువగా పెట్టుకుంటాం. రెండో కోట వచ్చినట్టు కాంప్లెక్స్ కలుపుకుని మనం యూరియా 20లో అమోనియా రెండో కోట,
దాంతోపాటు కాంప్లెక్స్ కలుపుకుని వేసుకున్నారు.
మూడో కోట వచ్చినవాడికి పటాసు కలుపుకుని, పటాసు పాలు ఇందులో ఉంటే 10-26లో కానీ 14-35 కానీ ఉంటే అవి ఎక్కువ డోసు వేసుకుని మనం మినిమం ఒక 6 కట్టలు కంపల్సరీ.
అంటే మీరు ఈ కాంబినేషన్లో వేస్తే క్వాలిటీ ప్రోడక్ట్ అయితే మీకు రావచ్చని మీరు అనుకుంటున్నారా?
అంతే అండి, దిగుబడి బాగుంటుంది.
దిగుబడి
మా ఏరియా మేము ఎక్కువగా అది చేసుకుంటామండి.
ఇది అంటే కర్పూరం వచ్చేటప్పటికి వేరే రకం అరటి ఏదైనా సరే ఒక క్రాప్కి అయితే తీసేయాలి.
తీసేసుకోవాలి
ఇది 3-4 క్రాపులు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇది మూడో క్రాప్ అంటున్నారు. మూడో క్రాప్ ఫస్ట్ క్రాప్కి ఎక్కువ రూపాయలైనా ఈ రెండో మూడు క్రాపులు మీకు అవకాశం ఉండి 4 క్రాపులు తీస్తే మిగతా పెట్టుబడి తగ్గుతే అవకాశం ఉంది కదా.
ఉంటుందండి. ఇప్పుడు ఫస్ట్ది 8 మనకి 8 నెలలు 9 నెలలు పడుతుంది కదండి. అలాగే మనకి 2 సంవత్సరాలు తీసుకున్నాం అనుకోండి, 24 నెలలు వస్తుంది. 24 నెలలు 2 కర్రలు తెగిపోగా మూడో కర్ర సగం దశలో మళ్ళీ ఉంటుంది. మనం రైతుకి 2 కర్రలు రెండే చెప్పాం కదండి, 80,000.
అవును అవును అవును.
మనకి 2 సంవత్సరాల్లో మూడో పంటలు కూడా వచ్చేయచ్చు. తోట స్పీడ్గా వస్తే
మీరు అనుకున్నట్టు మీ ఎరువుల యాజమాన్యాన్ని బట్టి నీటి తడులను బట్టి మీకు 4 దఫాలుగా 4 క్రాపులు తీద్దాం అనుకున్నారు. 4 క్రాపులకి ఎన్ని సంవత్సరాలు పట్టచ్చు?
3 సంవత్సరాలు 4 తీయచ్చు, 4 తీసుకోవచ్చు.
3 సంవత్సరాల్లో 4 క్రాపులు పట్టచ్చు. 4 క్రాపులు పట్టచ్చు.
కానీ ఫస్ట్ కొనుక్కున్న ఎదురు మనకు 4 క్రాపులు కూడా పనిచేసేస్తుందండి. లాస్ట్ వీక్ 4 అయిపోయిన తర్వాత మనం వేరే వ్యవసాయం పందిర్లు పెట్టుకుంటానికి దేనికో దాన్ని మళ్ళీ మేము వాడుకుంటాం, ఉపయోగించుకుంటాం.
దానికి ఉపయోగించుకోవచ్చు. ఇది రైతు చెప్పే సమాచారం. ముందుగా చేను దుక్కు దున్నుకుని పిలకని తెగుళ్ళు ఆశించకుండా ఉండేదానికి శుద్ధి చేసి మొక్కకి మొక్కకి మధ్య 7.5, సాలుకి సాలుకి మధ్య 7 నుంచి 7.5 దూరం పెట్టుకుని 4 సార్లు పంట వచ్చే లోపల 4 దఫాలుగా ఎరువులు ఇచ్చుకుని సమయానుకూలంగా నీటి యాజమాన్య పద్ధతులు పాటించి కలుపు తీతలు సక్రమంగా తీసి మంచి దిగుబడి సాధించవచ్చు అని చెప్పి రైతు సత్యబాబు అంటున్నారు.